Hi everyone, welcome to Information Loaded channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణనే కాకుండా మొత్తం టాలీవుడ్ ను కూడా షేక్ చేస్తున్న అంశం. అయితే ఒక్కసారిగా టాలీవుడ్ లో ఎంత యూనిటీ ఉందనేది ఈ ఒక్క అంశంతోనే మనకి తెలిసిపోతుంది. అయితే అసలు లేట్ చేయకుండా టాపిక్ లో వెళ్ళిపోదాం. ముఖ్యంగా తెలంగాణలో ఒక మహిళా నాయకురాలు చాలా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. మినిస్టర్ పదవిలో ఉంటూ కూడా కొండా సురేఖ అనే మహిళా నాయకురాలు ప్రముఖ హీరోయిన్ సమంత గురించి, అదేవిధంగా రాజకీయ నాయకుడైన ktr గురించి, మరోవైపు నాగార్జున గురించి, నాగార్జున తనయుడు నాగచైతన్య గురించి ఒక్క మాటలోనే ఇంతమందిని ఇన్వాల్వ్ చేస్తూ ఒక వివాదాస్పద వ్యాఖ్య చేయడం అనేది అందరినీ కలిచివేస్తుంది. అదేవిధంగా ఎంతో మంది అభిమానులకు కోపం తెప్పించేలా చేసింది. మరో టాలీవుడ్ సంబంధించి ఎంతమంది ఉన్నారో, ఒకవైపు హీరోయిన్లు, హీరోలు, క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరినీ సైతం ఒక్కసారిగా యునానిమస్ గా ఒక యూనిటీగా తీసుకొచ్చి ఒక్కసారిగా రాజకీయ నాయకులపై దండయాత్ర చేసే స్థాయికి తీసుకుని వచ్చింది. అయితే మీడియాతో మాట్లాడుతూ ఒకానొక సమయంలో కాంగ్రెస్ నాయకురాలు మినిస్టర్ గా ఉన్న కొండా సురేఖ ktr ని, అయితే మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయుడు ktr గురించి మాట్లాడుతూ ఆ ktr సమంతాని రమ్మన్నాడని, ఆ రమ్మనడానికి నాగార్జునను ఉపయోగించుకొని నాగార్జునతో నాగచైతన్య చెప్పించి నాగచైతన్య సమంతానని ktr వద్దకు వెళ్ళమని ఫోర్స్ చేస్తే వారిద్దరికి విడాకులు వచ్చిందని, ఆ డైవర్స్ అవ్వడానికి మ్యాటర్ మొత్తం కూడా కేవలం ఇదంతా చుట్టూ తిరిగింది. అయితే ktr నాగార్జున ఎందుకు బ్లాక్మెయిల్ చేశాడు, ktr ఎందుకు సమంతాన్ని పంపించమని అడిగాడు అనే దానిపై ఆ కొండా సురేఖ మహిళా నాయకురాలు చెబుతూ, ఎన్ కన్వెన్షన్ అందరికీ తెలుసు, హైదరాబాద్ లో ఎన్ కన్వెన్షన్ ని హైడ్రా కూల్చివేసింది. ఆ హైడ్రా ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేసిన సమయంలో అనేక అనుమానాలు వచ్చాయి. అయితే టిఆర్ఎస్ ప్రభుత్వం, అయితే ఇప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాగార్జున సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు. ఆ ఎన్ కన్వెన్షన్ మొదటి నుంచి కూడా మొత్తం అంతా అనాధికారికంగా నిర్మించారు. దాన్ని కూల్చివేసే ప్రయత్నం చేశాడు ktr. అయితే దాన్ని కూల్చివేయకుండా ఉండాలి అంటే సమంతాన్ని తన వద్దకు రమ్మని పిలిచాడని మొత్తం ఒక పెద్ద రూమరే నడిచేలాగా ఒక పెద్ద వివాదాస్పద వ్యాఖ్యలను ఒక మహిళా నాయకులు చేశారు. అయితే ఇప్పుడు ఎంత ఇప్పటి వరకు జరిగిందైతే మనం డిస్కస్ చేసాం. అయితే అసలు ఇంత జరగడానికి ఎందుకు దారి తీసింది పరిణామాలు? ఎందుకంటే సాధారణంగా రాజకీయ నాయకులు ఒకరిపై మరొకరు కూడా పూర్తిగా ఒకరినొకరు డిస్కస్ చేసుకోవడం అంటే మాట్లాడుకోవడం కావచ్చు, లేకపోతే మరో ఇతరైనా సరే అంటే ఒక డిబేట్ లో కూర్చొని వాదించుకోవడం జరగచ్చు. కానీ వారికి పొలిటికల్ రైవరీ అంటే వారి రెండు పార్టీలకు ఏమైనా గొడవలు ఉంటే ప్రత్యర్థిని సంబంధించి వారి ప్రత్యర్థిని ఏ విధంగా అయినా సరే దూషించవచ్చు, ఏమైనా జరగవచ్చు. కానీ ఒక విధంగా ఇందులో ఒక చాలా ఫేమస్ పర్సన్, ప్రముఖ నటి, ఇప్పటికే డైవర్స్ అయిపోయి తన ఆరోగ్యం కూడా బాగోలేని స్థితిలో ఇబ్బంది పెట్టే విధంగా సమంతాని రాజకీయాలు లాగడం ఒక ఎత్తు అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే అక్కినేని వారసులు అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం టాలీవుడ్ లో ఉన్నారు, ప్రముఖంగా అనేక సినిమాలు చేస్తున్నారు, అనేక షోస్ చేస్తున్నారు. బిగ్ బాస్ లో నాగార్జున హోస్ట్ గా ఉన్నాడు, నాగ చైతన్య వరుస సినిమాలు చేస్తున్నాడు, అఖిల్ చేస్తున్నాడు. అయితే ఒక మహిళ పట్ల ఈ విధంగా మరొక మహిళ మాట్లాడడం, నిజంగా అది జరిగిందా లేదా అనేది తర్వాత అంశం అయితే అసలు అలాంటి విషయాన్ని బయటకు తీసుకురావడం, దీన్ని తీసుకురావడం వల్ల ఒకవైపు అక్కినేని కుటుంబ సభ్యులు బాధపడ్డ బాధపడతారు, మరోవైపు ktr కుటుంబ సభ్యులు బాధపడతారు, మరోవైపు ముఖ్యంగా సమంత బాధపడుతుంది. ఎందుకంటే వారి డైవర్స్ సంబంధించి ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు. అయితే తమరు ఇద్దరు కూడా, అంటే నాగ చైతన్య సమంత ఇద్దరు కూడా ఒకరికొకరు అనుకునే డైవర్స్ తీసుకున్నామని నాగ చైతన్య ఈ విషయంపై స్పందించాడు. అంటే మీరు రాజకీయం చేయాలనుకుంటే అది ఏ విధంగానే చేయొచ్చు, కానీ తమ పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి అసలు ఏమీ లేని అభూత కల్పన చేసి ఈ విధంగా వాదించడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా నాగ చైతన్య ఎక్స్ లో ట్విట్టర్ వేదిక కూడా స్పందించడం జరిగింది. అయితే దీనిపై మరోవైపు ktr లీగల్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది, పరువు నష్ట దావా కూడా వేస్తానని చెప్పాడు. అయితే ఏకంగా నాగార్జున సైతం నాగార్జున పూర్తిగా ఈ ఈ విషయంపై స్పందిస్తూ కోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అయితే ముఖ్యంగా కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ఒక పెద్ద దుమారం నడిస్తే ఒక రోజంతా కూడా దీనిపై హాట్ టాపిక్ గా మారింది. అయితే టాలీవుడ్ కి ఉన్న పెద్దలు చాలా మంది కూడా, అయితే ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి ఈ ఘటనపై స్పందించాడు. చిరంజీవి తర్వాత మరోవైపు నాగార్జునను సపోర్ట్ చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. తన కుటుంబం లాంటిదే ఆ కుటుంబం, కానీ మీ రాజకీయాల్లోకి ఒక ఆడపిల్లను లాగడం అనేది చాలా బాధాకర అంశం అని అందరూ కూడా వరుసగా స్పందించడం జరిగింది. కేవలం ఒకరిద్దరు కాదు, టాలీవుడ్ మొత్తం కూడా ఏకదాటిగా ఒక్క ఒక్క పంటంతో అందరూ కూడా ఆ ప్రతి ఒక్కరూ కూడా సమంతాని ఈ విషయంలో తీసుకురావడం. అయితే తమకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, అయితే ktr కానీ, కొండా సురేఖ కానీ, రేవంత్ రెడ్డికి కానీ ఎవరికైనా సరే ఎటువంటి ఇబ్బంది ఉంటే వారు వారు కామెంట్స్ చేసుకోవాలి తప్ప, కానీ ఈ విధంగా ప్రముఖులు చాలా మందికి తెలిసిన వారు ఈ విధంగా చేయడం, వారి పట్ల అనేక ఆరోపణలు చేయడం అనేది చాలా సాధారణ విషయం కాదు. ఎందుకంటే ఇప్పటికే ktr పై అనేక ఆరోపణలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ktr అంశంపై మనం మాట్లాడుకుంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా వారితో లింకులు ఉన్నాయని చాలా రూమర్స్ కూడా స్ప్రెడ్ చేశారు. అందులో ముఖ్యంగా గతంలో ఈ అంశాన్ని మనం డిస్కస్ చేయకపోవచ్చు, కానీ అనేక అంశాలు వచ్చాయి. ఎందుకంటే రకుల్ ప్రీత్ సింగ్ కి ktr కి సంబంధం ఉందని కొన్ని రోజులు ఊహాగానాలు నడిచాయి. అయితే మరికొంతమంది హీరోయిన్లతో సంబంధం ఉందని ktr గురించి వచ్చాయి. అయితే రకుల్ ప్రీత్ సింగ్ కి హైదరాబాద్ లో కొన్ని ఆస్తులు ఉన్నాయి, అవన్నీ కూడా ktr ఇచ్చాడని కొన్ని రూమర్స్ వచ్చాయి. అవి కొన్ని రోజులు నడుస్తున్న క్రమంలో ఇప్పుడు ఏకంగా సమంతపై ఈ కామెంట్స్ చేయడం, ఈ హాట్ కామెంట్స్ నేపథ్యంలో రాజకీయ వాతావరణం కాకపోయినా సరే సాధారణ ప్రేక్షకుడు చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ ఒక మహిళా నాయకురాలు అయ్యుండి మరొక మహిళ పట్ల ఈ విధంగా పూర్తిగా కూడా ఇంత పెద్ద ఆరోపణలు చేయడం అనేది సాధారణ విషయం కాదు. దీనికి అందరూ చాలా చర్చనీయాంశంగా మారడంతో, చాలా సీరియస్ అవడంతో కొండా సురేఖ, మినిస్టర్ కొండా సురేఖ అందరి ముందు కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. కానీ ఎంత క్షమాపణ చెప్పినా సరే ఆ ముద్ర ఏదైతే పడిందో, నిజంగా ఇదంతా జరిగిందో అనే చర్చని అందరి అందరి మధ్యలో కూడా మెదులుతుంది. మరి ఈ అంశంపై మీరేమనుకుంటారు అనేది ఒకసారి కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఆ మహిళా నాయకులు తప్పు చేశారా లేకపోతే ktr తప్పు చేశారా? ఆ ఆ సమస్య వారింటి దగ్గర ఉన్నదానికి బయట వరకు ఎందుకు వచ్చింది? దీనిపై ప్రముఖులు స్పందించడంపై మీరేమంటారు అనేది ఒకసారి తెలుసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.